మల్లి విషయంలో గౌతమ్ పూర్తిగా మారిపోయి తన తప్పు తెలుసుకొని మల్లిని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటాడు. ఇక మల్లితో నేను ఆల్మోస్ట్ మన ప్రేమ చనిపోయింది అనుకున్నాను, కానీ మన ప్రేమకి మరణం అంటూ లేదని నువ్వే నిరూపించావు. ఇక ఇది చిరకాలం ఇలాగే ఉండాలి, నీ చెయ్యి నేను వదలను మళ్ళీ అని అయితే చెప్పడంతో మళ్ళీ చాలా సంతోషిస్తుంది. అలాగే నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పని బయటకు తీసుకొని వెళ్తాడు. నీలిమ ఏమో వదిన నీకోసం ఒక సూపర్ వెహికల్ తయారు చేశాడు మా అన్నయ్య అని అయితే చెప్తూ ఉంటుంది. ఒక సైకిల్ తీసుకొని వచ్చి ఆ సైకిల్కి బెలూన్స్ అవన్నీ కట్టి మళ్ళీని ఆ సైకిల్ మీద జామ్ జామ్ అంటూ వెనకాల కూర్చొని పెట్టుకొని చక్కర్లు కొడుతూ ఉంటాడు హ్యాపీగా. అంటే ఓ బైక్లోనో కార్లోనో వెళ్తున్నట్టుగా మళ్ళీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది తన భర్త వెనకాల కూర్చోవడంలో. అయితే ఆ కారులో కూర్చున్న వాళ్ళే అరవింద్ బాబుని చంపేశారు అని ఆ ముసలావిడైతే అనుకుంటున్న టైంకి గౌతమ్ అటువైపుగా గౌతమ్ని చూసి ఆ ముసలావిడ రాత్రి కారులో ఉన్నది ఈయనే కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఓవైపు మాలిని అరవింద్ కనిపించడం లేదని కంగారు పడుతూ ఉంటుంది. వసుంధర కూడా ఉదయం నుంచి మాకు కనపడలేదు, ఎక్కడికి వెళ్ళాడా అని అయితే అనుకుంటూ ఉంటారు.